ये ये देखो दुकान मेरा बल्ला साइड को लखमा
बैठ खा भाई, अब एक बार खाना खा बड़ा करने जरा।
मात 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 करना वो।
अरे दुकान को जो मच्छी के ऊपर ही लखमा है। ये रोड पर से आको बोले तो गया लोफर ना కొడుకా, నీకు చెప్తే అర్థం కావడం లేదురా వాళ్ళకు. फिर बोलता कहते निमज्जन होए बाद दुकान बंद करने को आता है, शटर डालने को आता। तुमको कैसा है ऐसे दोबारा बातें करता है होटल से जरा बोल सकता हूँ।
అందరికీ నమస్కారం. ఈరోజు గత రెండు రోజులు రెండు రోజుల ముందర జరిగిన ఒక మైనార్టీ గ్రూప్లో నంద్యాల సిఏ గారు ఆత్మూరు బస్టాండ్ కాడ ఒక షాప్ పైన షాప్లో ఉన్న వ్యక్తికి అసభ్యంగా తిట్టడం అని తిట్టడం తిట్టాడు అని అతను ఆ షాప్ అతను నంద్యాల మైనార్టీ గ్రూప్స్లో పెట్టడం జరిగింది. జేఏసీ గ్రూప్స్లో విచారణ చేయండి అని నాకు అనవసరంగా తిట్టాడు అని ఈరోజు మేము ఈరోజు మేము సీఏ గారికి, గుప్తా గారు సార్ గారికి వెళ్ళడం జరిగింది. ట్రాఫిక్ సీఏ గారికి ఇదే పని మీద. సార్ ఈ విధంగా పెట్టినారు ట్రోలు, అది ఏం సార్ అంటే, సారు నేను వచ్చి వచ్చినప్పటి నుంచి కూడా ట్రాఫిక్ సమస్యపై పోరాడుతున్నా. ఉదయం ఐదు నుంచి రాత్రి పది వరకు ఏ రోజు కూడా ఒక్కరికి కూడా ఇబ్బంది కలగలేదు. నేనేమన్నానంటే మీ పరిధిలో షాప్స్ ఏది ఉన్నాయో కాలువ లోపల పెట్టుకోండి, ప్రజలకు ట్రాఫిక్ సమస్య రాకుండా చూడండి అని మాత్రమే అందరికీ సర్ది చెప్పుకుంటూ పోయినా కానీ ఏ ఒక్కరికి కూడా మీరు విచారణ చేసుకోండి, ఒక్కరికి కూడా నేను పల్లెత్తు మాట అనలేదు. ఎందుకంటే వాళ్ళ కష్టం కూడా తెలుసు మాకు. ప్రజలు ఏదైతే వ్యాపారస్తులు కానీ, బండోళ్ళు కానీ, పూలోళ్ళు కానీ ట్రాఫిక్ ఇబ్బంది పెట్టుకోకుండా ఎక్కడైతే మున్సిపాలిటీ స్థలాలు లోపల ఉంటాయో అక్కడ పెట్టుకొని చెప్పడం జరిగింది. మీరే చూస్తున్నారు కదా, ప్రజలందరూ కూడా ఒకటి గమనించండి, ఎన్ని సంవత్సరాల నుంచి మేము కష్టపడుతున్నాం ట్రాఫిక్ సమస్యల గురించి. ఈరోజు నంద్యాల జిల్లాగా తయారైపోయింది. అయినా కూడా షాప్స్ ముందర బండ్లు పెట్టి అమ్మడము ఇవన్నీ గత ప్రభుత్వంలో చాలా కష్టపడినాం. సరే, కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజలు ఇబ్బంది పడకుండా ట్రాఫిక్ వాళ్ళు ఈరోజు ఇంత కష్టపడి ట్రాఫిక్ సమస్య క్లియరెన్స్ చేస్తే ఇలా ఫేక్ వీడియోస్ పెట్టి నాకు తిట్టినాడు, ఏమి జేఏసీ గ్రూప్ మైనార్టీ గ్రూప్ పెట్టి నాకు నేను ఒక ముస్లిం మైనార్టీని నాకు లంచ కొడుకు అన్నాడు, కొడతా అన్నాడు, తాళం వేస్తా అన్నాడు, ఇట్లాంటివి అబద్ధపు మాటలు మాట్లాడినాడు.
ఈ అబ్బాయి పెట్టిన ఫేక్ పెట్టిన అబ్బాయి. ఎందుకంటే పోలీసు వాళ్ళు డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమం కోసమే పోరాడే వ్యక్తులు. ఈరోజు డిపార్ట్మెంట్ లేకుంటే సామాన్య ప్రజలు బతకలేరన్నమాట, అది గుర్తుపెట్టుకోవాలా. ఈ పెట్టిన ఈ రెండు రోజుల ముందు పెట్టిన ఈ వీడియో ఫేక్ వీడియో మేము సిఐ గారితో విచారణ చేసినాం. ఆయన కూడా చెప్పాడన్నమాట, నేను మా అన్న పోయి ఈరోజు ఒక పని మీద పోయి ఏమి మాట్లాడి ఈ మ్యాటర్ మాట్లాడడం జరిగింది సార్, ఇట్లా పెట్టినారంటే మీరు కనుక్కోండి, కావాలంటే నేను ఏ పొద్దు కూడా ఇన్ని రోజులు తిరుగుతున్నా ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడి ఒక్క మాట కూడా పల్లెత్తు మాట కూడా అనలేదు. ఏమి ఆ అబ్బాయి ఏం చెప్పినా నీ యొక్క పరిధిలో పెట్టుకొని చెప్పినా అంటే ఆ అబ్బాయి రోడ్డు పైన పెట్టి మీకు చూపిస్తా. ఇప్పుడు ఆ అబ్బాయి ఫోటో పెట్టినాడు, ఆ అబ్బాయి వీడియో పెట్టినాడు, చూడండి కాలువ ముందర ఉంది అది. ఏమంత అవసరము మనము రోడ్డు పైన దాటి పెట్టిన పెట్టే అవసరము? ట్రాఫిక్ ఇబ్బంది, already Atmakur bus stand full traffic area area బస్సులు కటింగ్ పోయే ఏరియా అది. మళ్ళీ నీ నీ షాప్ లోపల పెట్టుకో, అంతేకాని అనవసరంగా డిపార్ట్మెంట్ మీద బురద చల్లడం అది చాలా తప్పు. జేఏసీ సోదరులు కూడా ఇలాంటివి ఫేక్ ప్రచారాలకు నమ్మద్దండి. ఇట్లాంటివి ఎప్పుడు కూడా మీరు ఇట్లాంటి గ్రూప్స్లో పెట్టాలని పెట్టకూడదు. ఇలాంటివి ఇంకోసారి పునరావృతం కాకుండా ట్రాఫిక్కి మనమందరం సహకరించాలి ప్రజలందరూ. అందరికీ ధన్యవాదాలు.